ఎందుకంటే ఇంకా anantha sriram గారే ఎక్స్ రూపీస్కి వస్తున్నప్పుడు ఇంకా కొత్త రచయిత అవసరం ఏముంది?
X/4కి వస్తున్నాం అనుకోండి, మనం X/4కి వచ్చేస్తుంది అనుకోండి, కొత్త రచయితకు అవకాశం ఉండదు కదా.
కొత్త రచయితకి అవకాశం. కరెక్ట్, చాలా మంచి పాలసీ అది. ఈ యువతలో అంటే కొత్త వాళ్ళని బతికించే ఒక మంచి ఫార్ములా అది.
అదే దీనికి అవతల కోణం కూడా. ఇప్పుడు నాకన్నా సీనియర్స్ వాళ్ళకి సడన్గా రెమ్యూనరేషన్ పెరిగితే నాలో అసూయ పెరగదు, ఆనందం పెరుగుతుంది. ఖచ్చితంగా మన స్లాబ్ పెరిగిపోద్ది. వాళ్ళు సక్సెస్తోనో గొప్ప విజయాలతోనో రెమ్యూనరేషన్ పెంచుతారు, అది వాళ్ళ పూర్తి కష్టార్జితం. అది మంది వాళ్ళ అదే తాడు పట్టుకున్నాం కదా, వాళ్ళ తాడు లాగితే మనం కూడా ముందుకు వెళ్ళిపోతుంటాం,
వాళ్ళు మిమ్మల్ని కూడా లాగేస్తారు.
లాగేస్తారు.
కరెక్ట్. ఇప్పుడు మీకు ఉన్న ప్రజెంట్ సిచ్యుయేషన్లో మీ ప్లేస్ అని చెప్పాలి ఆర్డర్లో అంటే
ప్రజెంట్ కాదు సార్, గత 10 ఏళ్ళ 15 ఏళ్ళ నుంచి మళ్ళీ ఇప్పుడు గడవబోయే 15 ఏళ్ళ వరకు కూడా నా స్థానం 2, నెంబర్ 2, ఎప్పుడు నెంబర్ 1 కాదు.
నెంబర్ 1 ఎవరు?
ఇప్పుడు ఉన్న సినారియోలో నెంబర్ 1 చంద్రబోస్ గారు ఉంటారు. అప్పుడు ఒక టైంలో శాస్త్రి గారు ఉండేవారు, ఒక టైంలో వేటూరి గారు. ఎందుకు చెప్తున్నా అంటే నాది ప్రత్యేకత కాకుండా పాటల్లో ఇప్పుడు మేము చెప్పాం కదా, ఇలా మొత్తం కెరీర్ అటు మాస్ ఇటు క్లాసు ఇలా డివైడ్ చేసుకుంటా మొత్తానికి అన్నీ రాయగలను అన్న ఇది తీసుకొచ్చాను కదా.
అవును,
కాకపోతే ఆ మాస్ పాటకి అద్భుతంగా రాసే ఒక రచయిత ఉంటాడు ఎప్పుడు ఆ ట్రెండ్కి. ఆయన అవైలబిలిటీ లేకో, టైం లేకో ఆయనకి, లేకపోతే ఆయన రాసింది ఆ పాట కుదరకో, షూటింగ్ అర్జెంట్ అయిపోయో జరిగినప్పుడు మరి ఎవరు రాయగలరు అంటే అది మాస్ పాటైనా క్లాస్ పాటైనా రెండో పేరు నాది వస్తుంది. అలాగే ప్రేమ పాట అయినా, అలాగే విరహగీతం అయినా, అలాగే పెళ్లి పాట అయినా, ఏదైనా, లేకపోతే ఒక టిపికల్ సిచ్యువేషన్ అయినా, లేకపోతే ఒక ఫిలాసఫీ అయినా, లేకపోతే ఒక ఆర్షధర్మం సంబంధించిన పాట ఏదైనా, అలా ఏది చూసినా నెంబర్ 1s ఉంటారు, నెంబర్ 2 ఉంటాను అనమాట ఎప్పుడు.
ఫిలాసఫీ అయినా, భలే చెప్పారు, భలే చెప్పారు.
ఎప్పుడు నెంబర్ 2 ఏనండి నేను. నెంబర్ 1 అని ఎప్పుడు గర్వంగా చెప్పను, ఎప్పుడు నెంబర్ 2ఏ, కానీ 3కి ఎప్పుడు వెళ్ళదు.
నెంబర్ 1 అవ్వాలంటే ఏం చేయాలండి?
నాకు అవ్వాలని లేదండి, ఎందుకంటే నెంబర్ 1 స్థానానికి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది.
ఎందుకు ఉంటుంది? మీకు మంచి
ఎక్స్పెక్టేషన్ ఉన్న చోట స్ట్రెస్ ఉంటుంది కదా ఎప్పుడు.
ఏం మీ మీద ఇప్పుడు ఎక్స్పెక్టేషన్ లేదా?
ఎక్స్పెక్టేషన్స్ తక్కువ ఉంటాయి. హిట్
ఎక్స్పెక్టేషన్స్ తక్కువ ఉంటే అనంత్ ఎంత అడిగితే ఎందుకు ఇస్తారు? ఎంత అడిగితే అంత ఇచ్చి రాయించుకుంటారా ఏంటి?
మినిమం గ్యారంటీకి ఎక్కువ డిమాండ్ అండి ఎప్పుడు.
ఓకే, సో మిమ్మల్ని ఇంకా మీరు మినిమం గ్యారెంటీలోనే పెట్టుకుంటున్నారు.
నేను నన్ను మినిమం గ్యారంటీలోనే పెట్టుకుంటా. నా దగ్గరికి వస్తే పాటకు అన్యాయం జరగదు అంతే.
న్యాయం జరుగుతుందని అంట్లా.
అంటే అద్భుతం జరుగుతుందన్న గ్యారంటీ ఇవ్వలేం, అద్భుతానికి గ్యారంటీ ఇవ్వలేం, అన్యాయం జరగకపోవడానికి గ్యారంటీ ఇస్తాం.
ఓకే ఇస్తారు. బాగుంది, బాగా చెప్తున్నారు మీరు.
అద్భుతాలు అనేవి జరిగినాయి, అవి యాదృచ్ఛికాలుగానే భావిస్తాను నేను.
కరెక్ట్, ఇది బాగుంది, ఇది మరీ బాగుంది. అద్భుతాలు జరిగాయి కానీ అవి యాదృచ్ఛికం అని మీరు అంటేనే అందం వాటికి, అద్భుతాలకి.
అదేమి మోడెస్టీ కోసం కూడా కాదు సార్, జరిగింది నిజంగా.
మోడెస్టీ ఏం కాదు.
అవి యాదృచ్ఛికాలు కాకపోతే దాని తర్వాత వచ్చే ప్రతి పాట కూడా అద్భుతం అయ్యేది.
మరి అలాంటి అద్భుతాలు మీరు రాయాలంటే ఆ సన్నివేశాలు కూడా కావాలి కదండి కదా.
అన్నీ కుదరాలి.
ఏం రాస్తారు, ఎక్కడ రాస్తారు అద్భుతం?
అదే అద్భుతమైన సన్నివేశం ఇచ్చినప్పుడు ఒక్కోసారి నాకు పలకపోవచ్చు, ప్రతిసారి పలుకుతుందని కూడా రూల్ లేదు కదండి.
అలాగే మిస్ అయిన పాట ఉందండి మీకు,
ఇది పలక్క
బాగాలేదు ఇది అని బ్లాటెంట్ గా ఇంకొక రైటర్ చేత రాయించుకున్న సందర్భం ఉందా?
ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి.
ఉన్నాయి. మీరు ఫెయిల్ అయ్యి?
నేను రాసింది వాళ్ళకి నచ్చలేదు, నేను ఫెయిల్ అయ్యానా లేదా అనేది ప్రేక్షకులు ముందుకు వస్తేనే కదా తెలిసేది. నేను రాసింది వాళ్ళకి నచ్చలేదు, చాలాసార్లు జరిగింది, నాకే కాదు అందరికీ జరుగుతుంది.
అవునా?